వదిలేసినాం సార్ పిల్లలందరూ ఫిఫ్త్ క్లాస్ అందరు తినేసి వచ్చి ఇక్కడ ఆడుకుంటున్నారు సార్ ఇంకా మేమందరం మెస్ కి వెళ్ళిపోయినాం సార్ వెళ్ళిపోయిన తర్వాత ఆ పిల్లలు ఆడుకుంటారులే అని అనుకున్నాం సార్ కాకపోతే అమ్మాయికి పేరెంట్స్ వచ్చినారు అని చెప్పినారంట ఇక్కడ మేము ఉండేది హాస్టల్లో సార్ పేరెంట్స్ వచ్చినారంటే ఎవరికైనా ఆశ కదా సార్ పరిగెత్తుకుంటే వెళ్తాము అట్టుండేసి ఆ పిల్ల పరిగెత్తుకుంటే వెళ్ళిందంట సార్ వెళ్ళింటే పేరెంట్స్ రాలేదని అమ్మాయి మళ్ళీ రిటర్న్ వచ్చేసిందంట వస్తూ ఉంటే ఆ సార్ ఉండేసి పిలిచినారంట సార్ పిలిచింటే రా రా అని పిలిచినారంట సార్ సార్ చిన్నపిల్ల కదా సార్ ఎవరైనా పిలిస్తే పోతాం పోతాది కదా సార్ అటు వెళ్ళిందంట సార్ నీకు లడ్డు కర్రలు తర అని లడ్డు కర్రలు పెట్టినారంట సార్ అంటే లడ్డు కర్రలు తీయగా కారంగా ఉంటాయి కదా సార్ అవి అమ్మాయి కట్ట అనిపించలేదంట సార్ అంటే ఇలా ఇలా టచ్ చేస్తున్నారు అంట సార్ టాబ్లెట్ టాబ్లెట్ మేడం బ్యాడ్ టచ్ చెప్పిన సార్ అంటే మీ మేడం బ్యాడ్ టచ్ చెప్తారా అని ఇట్లా గుండుకే పట్టుకున్నారంట సార్ నేను కూడా చేస్తే మీకు చేస్తే మీకు బ్యాడ్ టచ్ అయినా అన్నదంట సార్ మళ్ళీ ఉండేసి సరేలే నీకు ఫుడ్ పెడతా ఫుడ్ పెట్టినారంట సార్ ఫుడ్ పెట్టిన తర్వాత అమ్మాయి అది అన్నం పాచిపోయినట్టుందంటే పడేసిందంట సార్ ఉండేసి మళ్ళీ స్నాక్స్ ఇచ్చింటే తిందాం అంట సార్ తర్వాత అమ్మాయికి పట్టుకొని అంటే టచ్ చేసిన అంట సార్ మాకు తెలియదు సార్ అది అమ్మాయి వచ్చినాక నైట్ ఏడు సార్లుంది సార్ ఏమైందని అడిస్తే నాకు ఇక్కడంతా చాలా పెయిన్ వేసింది అని అమ్మాయికి అక్కడంతా వాసిందంట సార్ సార్ ఫిఫ్త్ క్లాస్ అమ్మాయికి అట్టుంటే ఇంటర్ సెకండ్ ఇయర్ మేము చదువుతున్నాం సార్ మాకు సేఫ్టీ ఉంటుందని గ్యారెంటీ గ్యారంటీ ఏంటి సార్ మా పేరెంట్స్ మేము ఏమి ఇక్కడేం రీచ్ కావాలి సార్ అందరం కూలికి పోయి వాళ్ళమే సార్ మా నాన్న వాళ్ళు మా అమ్మ వాళ్ళు ఉండేసి ఇక్కడ ఏదో చదువుకుంటారు నా పేద పిల్లలు సేఫ్ గా ఉంటారని వదిలేస్తే స ఇక్కడ ఉన్న ప్రిన్సిపల్ స్టాఫ్ టీచర్ ప్రిన్సిపల్ మేడం ఒకటే ఫ్యామిలీతో ఉంది సార్ ఇక్కడ స్టాఫ్ రూమ్ లో ఉన్న ఏ టీచర్స్ ఫ్యామిలీతో అయితే లేదు సార్ మా రాగి పౌర్ణమి రోజు బ్రదర్స్ ఏ బ్రదర్స్ అయినా చెల్లితో రాఖీ కట్టించుకోకుండా ఉంటారా సార్ వస్తే బ్రదర్స్ కూడా చున్నీకుండా గేటు గాటు పంపిచేసిందండి సార్ అలాంటప్పుడు ఆమెకి ఆ అప్ప హస్బెండ్ కాదని ఈ రోజు మాకు తెలిసింది సార్ అలా ఆ అప్ప ఈ స్కూల్ లో ఎందుకుంటారు సార్ మాకు మీరే న్యాయం చేయాల్సిందని కోరుతున్నాను నా పేరు సుమతి సార్ నేను సీనియర్ ఇంటర్ ఎంపీ చదువు குமார்கால்வா சார் கண்டி த